డాక్టర్ BR అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సంక్రాంతి వేళ కనుమ రోజున అత్యంత వైభవంగా ప్రభల తీర్థం నిర్వహిస్తారు. ముఖ్యంగా అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో నిర్వహించే తీర్థానికి ఎంతో విశిష్టత ఉంది. ఏకాదశ రుద్రులు కనుమ రోజు ఇక్కడ కొలువు తీరుతారని ప్రతీతి. ఈసారి వైభవంగా ప్రభల తీర్థం నిర్వహించేందుకు కోనసీమ వాసులు సిద్ధమయ్యారు.
భోగి, సంక్రాంతి, కనుమ పర్వదినాల్ని కోనసీమలో ఎంతో సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. అంబాజీపేట, అమలాపురం, అల్లవరం, ఉప్పలగుప్తం, కాట్రేనికోన, ఐపోలవరం, ముమ్మిడివరం, అయినవిల్లి, కొత్తపేట, పి గన్నవరం, మామిడికుదురు, రాజోలు, సఖినేటిపల్లి మండలాల్లో ఏటా కనుమ పండుగ రోజున ప్రభల తీర్థం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. సుమారు నూట డెబ్బై గ్రామాల్లో ఘనంగా నిర్వహిస్తారు. అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో నాలుగు వందల ఇరవై మూడేళ్లకు పైగా క్రమం తప్పకుండా ఇక్కడ నిర్వహిస్తున్నారు. టన్నుల కొద్దీ బరువున్న ప్రభల్ని జగ్గన్నతోట తీర్థం స్థలికి భుజాలపై మోసుకొస్తారు. కనుమ రోజున ఏకాదశ రుద్రులు కొలువుదీరేది దేశం మొత్తం మీద జగ్గన్నతోటలోనే అన్నదే భక్తుల విశ్వాసం.
ఈ ఏకాదశి రుద్రులు పురస్కరించుకుని ఆ జగ్గన్న తోటలో ఏ విధమైన గుడి కానీ గోపురం కానీ ఉండదు. అయినప్పటికీ కూడా ఈ పదకొండూళ్ళ నుంచి ఉత్సవమూర్తుల్ని ప్రభల మీద పెట్టుకుని అశరభ శరభ అంటూ కౌ కౌశికులు, కాలువలు, ఊడుపు చేలు, కొబ్బరి తోటలు దాటుకుంటూ సుమారుగా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడ ఈ ఏకాదశి రుద్రులు కొలువై ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి, అంతర్రాష్ట్రాల నుంచి, అంతర్దేశాల నుంచి కూడా జనం యాత్రికులందరూ వచ్చి ఇక్కడ కుల మత రహిత ఈ స్వాముల్ని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది.
దేశానికి వెనుక రైతు, ఆ రైతులు చేసే పని వల్ల ఇక్కడ అందరూ కూడా కనుమ పండుగ పశుపక్షాదులు వాటి యొక్క లాభాలన్నిటి కూడా ఇక్కడ చూపిస్తారు. అంటే ఈ పండుగ అంటే పది మంది కలిసే పండుగ, ప్లస్ బంధాలు అనుబంధాలను తెలిపే పండుగ.
ఘన చరిత్ర ఉన్న ప్రభల్ని భక్తి శ్రద్ధలతో తయారు చేస్తారు. తాటి చెట్టు బద్దలు, మర్రి వృక్షంతో చేసిన చక్కబల్లను రంగురంగుల నూలు దారాలు, అందమైన నెమలి పింఛాలు, వరికంకులు, వెదురు బొంగులు, కర్రలతో గట్టిగా కట్టి ప్రభను తయారు చేస్తారు. ప్రభలపై ఉత్సవమూర్తుల్ని ప్రతిష్ఠింపజేస్తారు. నూతన వస్త్రాలతో చూడముచ్చటగా అలంకరిస్తారు. టన్నుల కొద్దీ బరువుండే ప్రభల్ని నూట యాభై నుంచి రెండు వందల మంది యువకులు మోస్తూ మేళతాళాలతో ఊరేగిస్తూ పదకొండు గ్రామాల నుంచి జగ్గన్న తోటకు తీసుకొస్తారు. ఇందుకోసం ప్రభల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో తీర్చిదిద్దుతున్నారు.
మేము యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ తీర్థం నిరాటంకంగా అటెండ్ అవుతూ ఉన్నాం. పూర్వం యాక్చువల్ గా ఏం జరిగేది అంటే వేదం చదువుకుంటూ ఈ దేవుణ్ణి తీసుకెడుతూ మొట్టమొదట అక్కడ మాఘమాసం వస్తుంది కదా అని చెప్పి వివాహ ప్రక్రియ జరుగుతుంది అని చెప్పి సంబంధాలు కుదుర్చుకుందామని, తద్వారా ఏమిటంటే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడ గుమికూడేవారట. ఈ పుష్యమాసంలో ధాన్యంతో సంపదలతోటి సమృద్ధిగా ఆదాయం వస్తుంది, వీటిని వినియోగించుకుని తరతరాల సంపదని పెంపొందించుకోవాలనే సదుద్దేశంతో పెద్దాపురం సంస్థానాధీశులు జగన్నాథ మహారాజు గారి తోట అవడం వల్ల దీనికి జగ్గం తోట అని పేరు వచ్చింది.
ఈ ఆధునిక కాలంలో కూడా పురాతనంలో పెద్దలు ఏ రకంగా అయితే ఈ ఈ సాంప్రదాయాన్ని కొనసాగించారో ఈ ఆధునిక యువత కూడా అదే సాంప్రదాయాన్ని ఉత్సాహంగా కూడా కొనసాగిస్తా కొనసాగిస్తూ ఉన్నాం. పండుగ రోజున ప్రభ కట్టడం మొదలుపెట్టి పెద్ద పండుగ సాయంత్రానికి ముగించేవాళ్ళం. ఈరోజు యువత ఉత్సాహం చూస్తుంటే రెండు రోజుల ముందరే ఈ కోడి పందాలు, ఈ జూదాలాటలు వదిలిపెట్టి ఈ ప్ర ప్రత్యేకమైన ప్రభ కట్టడం దాన్ని దృష్టి పెట్టి చేస్తూ ఉన్నారు.
ఈసారి ప్రభల తీర్థానికి సామాజిక మాధ్యమాల్లో విస్తృత ప్రచారం కల్పిస్తున్నారు. ఏకాదశ రుద్రుల విశిష్టతను వివరిస్తున్నారు. ప్రభల తయారీని వేగంగా చేస్తున్నారు.
చాలా సాంప్రదాయంగా ఎడ్ల బండ్లతోనూ ఆడవారు మగవాళ్ళు అచ్చరప చరప అంటూ యా ప్రభని తీసుకెళ్లి ఆ కాలువల్లోనూ కసువుల్లోనూ దాటించి, అలాగే వచ్చేటప్పుడు కూడా ఉన్న గ్రామాలను ఊరేగించుకుంటూ వచ్చి గ్రామంలో ప్రవేశపెట్టి తద్వారా తెల్లవారుజాము నాలుగు గంటల వరకు కూడా ఈ స్వామివారిని ఎంతో ఆనందంగా ఉత్సాహంగా తీర్థయాత్రను ఆనందోత్సవంతో చేసుకుంటూ వాడు తెల్లవారుజామున ఆరు గంటల సూర్యోదయాన్ని ముందు ఆరు గంటలకి స్వామివారిని గుడిలో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
అంటే పాత పద్ధతులు రెస్టోర్ అవ్వట్లేదని ఒక వేదన నాకు ఉంది. ఆర్డీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరినీ కలిశాను నేను. నా తరపున పాయింట్స్ ఇచ్చాను వాళ్ళకి. వెహికల్ మూవ్మెంట్ కానీ, వచ్చే వాళ్ళు ఎంతమంది, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఇవ్వాలి, శానిటైజేషన్ అవనండి, సెక్యూరిటీ అవనండి, ఇవన్నీ కలగజేయాలని ఎక్స్పెక్ట్ చేస్తూ వాళ్ళు నెక్స్ట్ టైంకి బాగా ప్రిపేర్ అవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాను యంత్రాంగాన్ని.
గంగలకుర్రు అలాగే గంగలకుర్రు అగ్రహారం నుంచి వరి పొలాల మధ్య నది దాటి తీర్థస్థలికి తీసుకొచ్చే ప్రభలు ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈ ప్రభల శోభను తిలకించేందుకు భక్తులు ఈసారి వేల సంఖ్యలో తరలిరానున్నారు.